Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. జకరియా గ్రంథం 8వ అధ్యాయము 15వ వచనం. ప్రియులారా, దేవుడు మనకు మేలే చేస్తారు గాని కీడు చేయరు. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయనకు పక్షపాతము ఏమాత్రము కూడా లేదు. ఆయన మనకు మేలు చేయటానికి ఉద్దేశిస్తున్నారు కానీ మనల్ని నాశనము చేసే దేవుడు కాదాయన. గనుక దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును కూడా సమకూడి జరుగుచున్నవని వ్రాయబడి ఉంది. దేవుడు అందరికీ కూడా ఉపకారి, అందరికీ రక్షకుడు. ఆయన మనకు మేలే చేస్తారు గనుక భయపడకండి. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాష్ట్ర.